నమస్తే అండి, నేను doctor Raviteja Buddha, consultant interventional pulmonologist. నేను ఊపిరితిత్తుల సమస్యలు ఏ అన్నా కానీ నేను ట్రీట్ చేస్తూ ఉంటాను. సో ఎలాంటి ఊపిరితిత్తుల సమస్యకైనా ఈ కింద కనిపించే నంబర్కి కాల్ చేయండి. సో గురక, చాలామంది గురక పెడతా ఉంటారు. సో గురక పెట్టి పడుకుంటుంటే బాగా డీప్ స్లీప్గా వెళ్తున్నారు, లేదంటే నిద్ర బాగా పడుతుందని అనుకుంటారు. కానీ అది చాలా రాంగ్ అనమాట. సో గురక అంటే ఏంటంటే O S A, obstructive sleep apnea. So obstructive sleep apnea మనం గురక అంటాం. సో ఇక్కడ ఏమవుతుందంటే ఎప్పుడైతే మన ఎయిర్వే, మన ఊపిరి తీసుకోవడానికి ఎయిర్వే ఉంటుందో, ఆ గాలి ఎప్పుడైతే ఊపిరితిత్తులు తీసుకునే గాలి ఎప్పుడైతే నేరో అయిపోతుందో, సో దానివల్ల ఏంటంటే వైబ్రేషన్స్ రావటం వల్ల మీకు గురకొచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. ఇది దేనివల్ల వస్తుంది ఈ గురక ఏంటంటే మోస్ట్లీ ఒబీస్ పేషెంట్స్ ఏంటంటే most commonly first first and foremost మనకి ఎప్పుడైతే వెయిట్ గెయిన్ అవుతారో వాళ్ళకి ఫ్యాట్, నెక్ దగ్గర ఫ్యాట్ డిపాజిషన్ వల్ల ఏంటంటే ఎయిర్వే నారోయింగ్ అయిపోతుంది. లేదంటే చాలామందిలో డిఎన్ఎస్, టాన్సిల్స్, ఎడినాయిడ్స్, లేదంటే లో షార్ట్ నెక్, కొంతమంది ఒబీస్ పేషెంట్స్లో షార్ట్ నెక్ ఉంటుంది. సో వాళ్ళలో గురక ఎక్కువ ఉంటుంది. లేదంటే మార్బిడ్ ఒబీస్ పేషెంట్స్లో ఏంటంటే లంగ్ రికాల్ లంగ్ రికాయిలింగ్ సరిగ్గా ఉంటుంది, ఎందుకంటే బాగా ఫ్యాట్ వల్ల ఏంటంటే రికాయిలింగ్ తగ్గిపోద్ది. సో వాళ్ళు ఏంటంటే బాగా తరచూ గురకొచ్చే ఛాన్సెస్ ఉంది. ఇది ప్రమాదమా అంటే అవును ప్రమాదమే. ఎందుకంటే ఎప్పుడైతే మీరు గురక పెడతా ఉంటారో మీకు ఇనఫ్ ఆక్సిజన్, మీరు పడుకున్నప్పుడు ఏంటంటే మీకు ఇనఫ్ ఆక్సిజన్ బ్లడ్లో అందట్లేదు. సో అందకపోవడం వల్ల కొంతమంది మీకు గాలి సరిగ్గా అందకపోవడం, కొంతమంది చోక్ అయ్యి నిద్రలోంచి లెగిసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. శ్వాస సరిగ్గా అందకపోవడం వల్ల గురకొచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో దీని గురక వస్తుందంటే ఎలా టెస్ట్ చేసుకోవాలి? దీనికి ఏం లేదంటే సింపుల్ టెస్ట్ ఒకటి ఉంది, స్లీప్ స్టడీ అంటాం మనం. Up sleep study sleep study ఏంటంటే ఓవర్ నైట్ మీ ఇంట్లో ఇది, ఇందులో ఫోర్ లెవెల్స్ ఉంటాయి, level one, level two, level three, level four. So four levels sleep studies ఉంటుంది. సో ఫోర్త్ లెవెల్ వచ్చేసి మనకు అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వదు. So most commonly level one, level two, level three, ఈ త్రీ లెవెల్సే మనం మోస్ట్ కామన్గా వాడేది. సో దీనివల్ల ఏంటంటే మనకి లెవెల్ టూ ఏంటంటే కన్వీనియన్స్ ఏంటంటే మీ ఇంట్లోనే చేసుకోవచ్చు అది level two, level three. So కానీ లెవెల్ టూ లెవెల్ త్రీ కన్నా లెవెల్ టూ చాలా బెటర్, ఎందుకంటే కొంచెం ఇన్ఫర్మేషన్ ఎక్కువ వస్తుంది. సో ఇది ఏంటంటే మీ ఇంట్లోనే చేయొచ్చు అనమాట. సో వన్స్ మీరు ఎప్పుడైతే పడుకుందాం అనుకుంటారో ఆ స్లీప్ టెక్నీషియన్ ఇంటికి ఇంటికే వచ్చి ఆ లీడ్స్ అని సెట్ చేస్తారనమాట. మీ సాచురేషన్ ప్రోబ్ ఎంత ఉంది, మీ హార్ట్ రేట్ ఎంత ఉంది, సో ఒక డేటా అంతా వస్తుంది. మీరు ఎంతసేపు పడుకున్నారు, ఎన్నిసార్లు లేచారు, ఎంతసేపు గురక పెట్టారు అంతా మనకి ఏంటంటే ఈ స్లీప్ స్టడీలో మనకి డేటా వస్తుంది.
సో ఇప్పుడు ఈ డేటా తీసుకున్న తర్వాత మీకు ఏహెచ్ఐ అనమాట, apnea hypopnea index. So apnea hypopnea index బట్టి మనం స్కోరి స్కోరింగ్ చేసుకోవచ్చు. మీరు మైల్డ్ ఉన్నదా, మోడరేట్ ఉందా, సివియర్ ఉందా అనేది sleep apnea. సో దాన్ని బట్టి ఏంటంటే అండర్లయింగ్ కాజెస్, సపోజ్ మీకు డిఎన్ఎస్ ఉంటే డిఎన్ఎస్ కరెక్ట్ చేయడము, లేదంటే టాన్సిల్స్ ఉంటే టాన్స్ టాన్సిల్స్ కరెక్షన్స్ చేయడము, లేదా కొంతమంది సర్జికల్గా లేదంటే కనుక పాజిటివ్ ఎయిర్వే ప్రెషర్స్ వాడటము, లేదంటే కొంతమంది మార్బిడ్ ఒబీ ఒబీస్ పేషెంట్స్ ఎవరైతే బాగా ఒబీసిటీ పేషెంట్స్ వాళ్ళు ఏమంటే బేరియాట్రిక్ సర్జరీస్ చే చేయించుకోవడము, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేయడము. అది కాకుండా ఎవరైతే ఆల్కహాలిక్స్ ఉంటారో ఆల్ పడుకునే ముందు ఆల్కహాల్ తీసుకోకపోవడం. సో దీనివల్ల అంటే ఏంటంటే ఇవన్నీ ఏంటంటే స్లీప్స్ ఇవన్నీ గురకని అవాయిడ్ చేయొచ్చు అనమాట. ఈ సర్జికల్ కరెక్షన్స్ లేదంటే మెడికల్ మేనేజ్మెంట్ వల్ల ఏంటంటే ఈ గురకని అవాయిడ్ చేసే ఛాన్సెస్ చాలా ఉంటుంది అన్నమాట.